హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఉంది ఓటింగ్కి. ఇక మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్కి ఖచ్చితంగా ఓట్ అయితే వేసుకోండి, అలాగే మిస్డ్ కాల్స్ అయితే ఇచ్చుకోండి. ఇక టాప్ 1 అండ్ 2 ప్లేసెస్ మాత్రం కన్ఫామ్. సో ఇక ఎవరు దీంట్లోకి చేరే అంత సీన్ అయితే లేదనే అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎవరైతే కంటిన్యూ అవుతున్నారో ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేసెస్లో వాళ్ళైతే కంటిన్యూ అవుతూనే ఉన్నారు. సో ఒకసారి తనూజ ఉంటే ఒకసారి కళ్యాణ్ అయితే ఉంటున్నాడు. ఫస్ట్ 2 ప్లేసెస్లో కూడా వీళ్ళిద్దరే ఉంటున్నారు. ఇక మిగిలిన వాళ్ళంతా 3, 4, 5 ఈ ప్లేసెస్ అయితే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నట్టే. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క ఓటింగ్ అలాగే మీ యొక్క మిస్డ్ కాల్స్ మాత్రం కంపల్సరీ ఇచ్చుకోండి. ఏది ఎప్పుడు ఎలా మారుతుందా అనేది ఇక బిగ్ బాస్ చేతుల్లో మాత్రమే. ఇది అంతా అన్అఫీషియల్గా జరుగుతుంది. మరి అఫీషియల్ ఓటింగ్ అనేది ఎలా ఉంటుందనేది మనకైతే తెలియదు కాబట్టి సో ఇక ఆ లీస్ట్లో ఉన్న వాళ్ళు హైలోకి వెళ్ళచ్చు, హైలో ఉన్న వాళ్ళు లీస్ట్లోకి వెళ్ళచ్చు, ఏదైనా జరగచ్చు. ఇక సూట్ కేస్ ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఈ యొక్క సీజన్లో. సో ఇక దీని గురించి మాట్లాడే ముందు ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాము. సో ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ కూడా చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఇక విన్నర్ కంటే కూడా ఇప్పుడు సూట్ కేసే పెద్ద టాపిక్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ పొజిషన్స్లో ఉన్నటువంటి ఇమ్మాన్యుయల్ కానివ్వండి, డేమాన్ కానివ్వండి, సంజనా గారు కానివ్వండి, వీళ్ళ ముగ్గురులో ఖచ్చితంగా ఒకరికి మాత్రం సూట్ కేస్ ఆఫర్ అయితే కంపల్సరీ వస్తుంది ఈ సీజన్లో. సో లాస్ట్ సీజన్లో కూడా రాలేదు కాబట్టి ఈ సీజన్లో ఖచ్చితంగా పెట్టబోతున్నారు. వీళ్ళ ముగ్గురులో ఎవరు తీసుకున్నా కానీ, అంటే ముఖ్యంగా ఇమ్మాన్యుయల్ ఒకవేళ తీసుకోపోకపోవచ్చు, ఎందుకంటే తను విన్నర్ మెటీరియల్ అని తను అనుకుంటున్నాడు కాబట్టి. కానీ బయట జరిగే ఆ చాలా విషయాలు తనకు తెలియదు కదా. సో తను పాపం చక్కటి పిఆర్ని పెట్టుకోలేకపోయాడు. సో ఎంతమంది తన గురించి చెప్పినా కానీ మన ఆడియన్స్ ఏంటంటే కొంతమందికి కనెక్ట్ అయిపోతారు. ఇక కమిడియన్స్ని కమిడియన్గానే చూస్తారు. నిజంగా చెప్పాలి అంటే ఈ సీజన్లో అతను చేసినంత కామెడీ కానివ్వండి, అతను ఇచ్చినటువంటి టఫ్ ఫైట్ కానివ్వండి, ఇంకా ఎవ్వరూ ఇవ్వలేదు. కాకపోతే మన వాళ్ళు ఆల్రెడీ ప్రచారంలో సో వీళ్ళే ఫస్ట్ వీళ్ళే ఫస్ట్ అని చెప్పి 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 బ్రెయిన్ వాష్ కదా చేసినట్టు ఇక అందరినీ బ్రెయిన్ వాష్ అయితే చేసుకుంటూ వచ్చేసారు. కాబట్టి మన వాళ్ళకి ఎవరిని ఫస్ట్ నుంచి ఎలివేట్ చేసి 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 మొత్తానికి వాళ్ళే విన్నరు, వాళ్ళే రన్నర్ అప్ అన్నట్టుగా తయారైపోయింది. సో ఇక్కడ ఇమ్మాన్యుయల్ అయితే సైడ్కి అయితే వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. బట్ చూద్దాం ఏం జరుగుతుందో, ఒక్క రోజులో అయినా ఏమైనా మార్పు వస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. బట్ ఇమ్మాన్యుయల్ మాత్రం విన్నర్ మెటీరియల్ అని చెప్పచ్చు. సో ప్రతి ఒక్క విషయంలో తను ఇచ్చిన ఫైట్ చాలా, తను చెప్పిన ఆర్గ్యుమెంట్స్ కానీ కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయినా చాలా చక్కగా ఆర్గ్యుమెంట్ కూడా చేస్తాడు. తనకున్నటువంటి బుర్ర కానివ్వండి, అసలుకి ఆ యొక్క గేమ్ని అర్థం చేసుకునే విధానం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇక కాబట్టి ఇక డేమాన్ కానీ సంజన గారు కానీ కంపల్సరీ ఒకవేళ వాళ్ళకి కానీ ఆఫర్ వస్తే మాత్రం వాళ్ళిద్దరూ తీసుకోవచ్చు. ఇక లేదు టైం బాగాలేదు అని అంటే ఇమ్మాన్యుయల్ కూడా తీసుకునే ఛాన్సెస్ అయితే ఉంది. ఎందుకంటే ఇక సంజన గారు అలాగే డేమాన్కి రాలేదనుకోండి, వాళ్ళిద్దరూ ఎలిమినేట్ అయిపోయారు. దాని తర్వాత ఉండేది ఇమ్మాన్యుయల్, కళ్యాణ్ అలాగే తనూజ, వీరి ముగ్గురే ఉన్నప్పుడు ఆఫర్ చేస్తే ఏమైనా జరగచ్చు. మేబీ కళ్యాణ్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే కళ్యాణ్ కూడా ఇంకా తను విన్నర్ రేస్లో ఉన్నాడన్న విషయం అర్థం కావట్లేదు. తను కూడా ఏమనుకుంటున్నాడు, తనూజ అలాగే ఇమ్మాన్యుయల్ అన్న మాత్రమే ఉంటారు, నేనైతే అంత పొజిషన్కి రాలేదేమోనని కూడా అనుకోవచ్చు. మేబీ ఏదైనా జరగచ్చు కాబట్టి చూద్దాం. సూట్ కేసు మాత్రం కంపల్సరీ అయితే ఉండొచ్చు. సో ఇక ఫస్ట్ పొజిషన్లో నాకు తెలిసినంత వరకు తనూజ మాత్రమే ఉందండి. సో కొద్దిగా తక్కువగా కళ్యాణ్ అయితే ఉన్నాడు. కానీ కళ్యాణ్ కోసం అసలుకి టాటూలు వేసేసుకొని చేతి మీద అసలుకి రకరకాలుగా చేస్తున్నారంట. ఇక తనూజ కోసం కూడా అసలుకి మొత్తం కన్నడ అలాగే తెలుగు వీళ్ళ ఛానల్స్లో వీళ్ళ పనిచేసే వాళ్ళు మొత్తం కూడా చక్కగా ప్రచారం అయితే చేస్తున్నారు. ఎవరూ తగ్గట్లేదండి, వాళ్ళు తగ్గట్లేదు, వీళ్ళు తగ్గట్లేదు. కానీ మొత్తానికి ప్రచారం మాత్రం నెక్స్ట్ లెవెల్లో వెళ్తుంది. ఇక తనూజ ఒక్క 2% ఎక్కువగా ఉంది. సో కళ్యాణ్ 2% తక్కువగా ఉన్నాడు. ఇక ఈరోజు ఏవి వచ్చిన తర్వాత ఏమైనా జరగచ్చు, రాత్రికి రాత్రి అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. కానీ కళ్యాణ్ అలాగే సంజన గారు ఏవీలు లాస్ట్లో పెట్టడం అనేది కొద్దిగా బాధ అనిపించింది. ఎందుకంటే ఇక మరీ సంజన గారిది అయితే మరి లీస్ట్లో పెట్టేశారు. ఎందుకంటే ఆల్మోస్ట్ 10:30 11 అయిపోతుంది వీళ్ళ ఏవీలన్నీ వచ్చేసరికి. మనకు లైవ్లో కూడా చూపించట్లేదు ఎట్లా ఉంది ఏంటనేది. మనకు 11 అయిపోతే ఇంక ఉండేది 1 అవర్. ఇంకా 1 అవర్ ఎవరు ఓట్లేస్తారు చూద్దాం ఏం జరగబోతుందో అన్న విషయం. ఇక కళ్యాణ్ మాత్రం ఎలివేషన్ చాలా అంటే చాలా బాగా ఇచ్చారు కదా. ఒక కామనర్గా వచ్చావు, బట్ కామన్ మ్యాన్ లాగా కాదు, ఒక ఫైటర్ లాగా ఆడావనో ఒక ఆర్మీ మ్యాన్ లాగా ఆడావనో చెప్తున్నారు కదా. ఆ ఎలివేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక సంజన గారి విషయంకి వస్తే నిజంగానే ఈమె రియల్ ఫైటర్ అని చెప్పుకోవడంలో తప్పే లేదండి. ఎందుకంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు వితౌట్ సపోర్ట్ ఏదైనా ఎవరైనా ఉన్నారు అని అంటే ఆ హౌస్లో సో ఆమె మాత్రమే. సో ఆమె నిజంగా ఎన్నిసార్లు ఏడవాలో, నిజంగా ఒక మనిషి ఇన్ని బాధలను తట్టుకొని ఉంది అని అంటే ఏడవకుండా అంత ఎమోషన్ బయటకు చూపించకుండా ఆమెలోనే ఆమె బాధపడుతూ బయటకు మాత్రం నవ్వుకుంటూ ఉన్న ఒకే ఒక మనిషి ఈమె మాత్రమే. చిన్నదానికే ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఈమె మాత్రం స్మైల్ అనే దాన్ని ఫేస్ మీద పెట్టుకొని నేను కంపల్సరీ ఉండాలి అని ఒక మోటివ్తో ఆమె చేసిన ప్రతి పని కూడా, అంటే ఇక్కడ బిగ్ బాస్లో ఉండాలంటే ఓన్లీ ఫిజికల్ టాస్క్ మాత్రమే కాదు, కంటెంట్ ఇవ్వాలి, అలాగే నేను అనే వాళ్ళని ఉన్నాను అని కనిపించాలి అంటే ఏదో ఒక చేయాలి పని. అది చిలిపి పనైనా కావచ్చు, ఇప్పుడు లవ్ ట్రాక్ అని కావచ్చు, కొంతమంది ఫ్రెండ్షిప్ బాండ్ అనుకోవచ్చు, కొందరు మదర్ సెంటిమెంట్, అలాని ఈమె ఇమ్మాన్యుయల్తో చేసింది అది ఒక కంటెంట్ కోసం మాత్రం కాదు, నిజంగానే వీళ్ళిద్దరి మధ్య ఒక జెన్యూన్ బాండ్ అనేది అయితే కనిపించింది. ఎందుకంటే వాళ్ళు పిల్లల్ని వదిలేసి వచ్చింది కాబట్టి ఇతను ఎంటర్టైనర్గా తను నవ్వించే విధానం తనకు బాగా నచ్చింది. వీళ్ళిద్దరికీ కూడా ఆ యొక్క సింక్ అనేది ఒక మదర్ అండ్ సన్ అనే బాండ్ అయితే చాలా బాగా కుదిరింది కాబట్టి అది జెన్యూన్గానే ఇంతవరకు కొనసాగింది. లేదు అంటే ఏ రోజు కూడా సంజనా గారి నోటి వెంట నువ్వు నా కొడుకు కాదురా, సో నువ్వు నిజంగా ఇట్లా అట్లా అని ఎక్కడా ఏవీ చెప్పలేదు. చివరి వరకు కూడా అతని కోసం నిలబడింది ఈమె. ఇక తను కూడా ఇమ్మాన్యుయల్ కూడా కొన్ని కొన్నిసార్లు అయితే తను వేరే వాళ్ళ కోసం ఈమెని వదులుకున్నాడు, కానీ ఈమె మాత్రం ఎప్పుడూ అతన్ని వదులుకోలేదు. బట్ వీళ్ళిద్దరి బాండింగ్ అలాగే వీళ్ళది మాత్రం సీజన్ 9లో నిలిచిపోయేటువంటి ఒక మంచి బాండింగ్ అని చెప్పుకోవచ్చు. ఇక ఇలా అయితే ఓటింగ్స్ అయితే ఉన్నాయండి. So first Tanuja, second Kalyan, third Demon కానీ ఇమ్మాన్యుయల్, వీళ్ళిద్దరు ఓటింగ్ కూడా చాలా పీక్స్లో ఉన్నాయండి. ఎందుకంటే థర్డ్ అండ్ ఫోర్త్ పొజిషన్కి సో ఎవరైనా అవ్వచ్చు. ఇక ఫిఫ్త్ పొజిషన్లో సంజనా గారు అయితే ఉన్నారు. ఇక ఇలా ఓటింగ్ అయిపోయిన తర్వాత ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడుకుందామని చెప్పాం కదా. ఇక ఫైనల్కి మాత్రం ఖచ్చితంగా చీఫ్ గెస్ట్గా చిరంజీవి గారు అయితే రాబోతున్నారంట. సో ఆయన యొక్క సినిమా ప్రమోషన్ కోసం నేను మీ వరప్రసాదో ఏదో సినిమా అయితే చిరంజీవి గారు అలాగే మన వెంకటేష్ గారు వీళ్ళిద్దరూ కూడా అనిల్ రావిపూడి గారి యొక్క దర్శకత్వంలో చేస్తున్న ఈ సినిమా ప్రమోషన్ కోసం వీళ్ళు అయితే సినిమా ప్రమోషన్ అని కాదు, సో ఆ సినిమా కూడా జనవరిలో అయితే విడుదల కాబోతుంది కాబట్టి సంక్రాంతికి. సో ఇక ఈ సినిమా ప్రమోషన్ అనుకోవచ్చు. చీఫ్ గెస్ట్గా మాత్రం చిరంజీవి గారు వస్తున్నారని టాక్ అయితే బాగా వినపడుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో అనేది. సో ఇక సీజన్ 4లో చిరంజీవి గారు వచ్చి అభిజిత్కి ఇచ్చారు కదా, అలాగా ఏదన్నా ఇక్కడ ప్లాన్ చేస్తున్నారా లేదు అనుకుంటే ఇక నార్మల్గా వెళ్ళిపోతుందా అనేది చూడాలి. ఎందుకంటే షెడ్యూల్స్ అన్నీ కుదరాలి కాబట్టి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు హౌస్లో మాత్రము శివాజీ గారు అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నారు హౌస్లోకి. సో ఎందుకు అని అనుకుంటున్నారా? సో ఆయన సినిమా ప్రమోషన్ కోసం ఆయన కూడా సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసిని అనే ఒక సినిమా అయితే చేస్తున్నారు. ఆయనే దానికి ప్రొడ్యూసర్ అంట. సో కాబట్టి సో 90స్లో ఉన్నటువంటి ఆ అబ్బాయి ఉన్నాడు కదా, మూడో అబ్బాయి, సో తను ఈ సినిమాలో కూడా ఉన్నాడంటే. ఇక లయా గారు అలాగే శివాజీ గారు, సో ఆ అబ్బాయి వీళ్ళ ముగ్గురు కలిసి ఈ సినిమా అయితే తీస్తున్నారు. సో చాలా బాగా టీజర్ కూడా వచ్చిందంటండి. సో కాబట్టి సో ఫస్ట్ అయితే ఆ సినిమా ప్రమోషన్ కోసం ఈయన హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం, సో వీళ్ళతో మాట్లాడడము, సో ఇవన్నీ అయితే జరుగుతాయంట ఈరోజు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక నిధి అనే ఒక హీరోయిన్ కూడా ఈ యొక్క హౌస్లోకి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నారంట. ఎందుకంటే ఆమె కూడా సినిమా ప్రమోషన్ కోసం. ఇక ఆమె వచ్చినప్పుడు కొన్ని గేమ్స్ అయితే ఆడిస్తుందంట. వీళ్ళకి కళ్ళగంతలు కట్టేసి కొన్ని ఆటలు అయితే ఆడిస్తుందంట. దీంట్లో మనకు వచ్చిన టాక్ ఏంటంటే కళ్యాణ్కి ఏదో తలకి దెబ్బ తగులుతుందంటండి. సో ఆల్రెడీ ఈ అబ్బాయికి ఏంటో తెలియదు కానీ మొన్న గేమ్స్ ఆడేటప్పుడు ముందుకు పడిపోయాడు. ఆ రోజు సంజన గారు వెళ్ళి కాల్ అవన్నీ పట్టుకున్నారు కదా.
సో ఆ రోజు కూడా దెబ్బ తగలాల్సింది, మరి ఎందుకో పాపం తగలలేదు. ఓకే, మంచిదే అయింది. ఇక ఈ రోజు మాత్రం తలకేదో దెబ్బ తగిలిందంటే మరి ఇది ఎంతవరకు నిజం అనేది 90% కరెక్ట్ అయి ఉండొచ్చు, 10% ఏదైనా చిన్న దెబ్బ తగిలి ఏదన్నా ఉండొచ్చు. బట్ దెబ్బ అయితే తగిలిందంట, తను కట్టు కూడా కట్టుకున్నాడంట. మొత్తానికి ఇలా అయితే Kalyanకి ఏదో చిన్న ప్రమాదం అయితే జరగబోతుందని టాక్ అయితే వినపడుతుంది. చూద్దాం, I hope ఏం కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బట్ ఇలాగా వీళ్ళంతా మూవీ ప్రమోషన్ కోసం హౌస్లోకి రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ బీబీ జోడీ అనేది కొత్తగా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక ప్రదీప్ అలాగే శ్రీముఖి వీళ్ళు కూడా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి వీళ్ళతో కొన్ని గేమ్స్, కొంత ఫన్, కొంత ఎంటర్టైన్మెంట్ అయితే చేయబోతున్నారు. ఇక మామూలే కదా, ఎవరైనా రావడము, వీళ్ళతో ఆడించడము పాడించడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇక ప్రదీప్ అలాగే శ్రీముఖి వీళ్ళిద్దరూ ఇండివిజువల్గా అయితే వస్తారంట. రెండోసారి కూడా మళ్ళీ ప్రదీప్ వస్తాడంట. మరి ఇదేంటో ట్విస్ట్ మనకైతే అర్థం కాదు. మరి సూట్ కేసు తీసుకొని వస్తాడా లేకపోతే ఇంక దేనికైనా వస్తాడా అనేది తెలీదు. కానీ అనిల్ రావిపూడి గారు మాత్రం ఖచ్చితంగా వస్తారేమో, ఎందుకంటే ప్రతి సీజన్లో ఆయన ఏదో ఒక సూట్ కేసు తీసుకురావడం, ఎవరో ఒకరిని తీసుకోపోవడం జరుగుతూ ఉంటుంది కదా. ఈసారి కూడా మూవీ ప్రమోషన్ ఉంది కాబట్టి ఆయన కూడా హౌస్లోకి అయితే రావచ్చు. ఆయన కూడా బిగ్ బాస్ అంటే చాలా ఇష్టమని చాలా సందర్భాల్లో చెప్తూనే ఉంటాడు కాబట్టి ఇలాగా గెస్ట్లంతా అయితే బిగ్ చిరంజీవి గారు గెస్ట్గా వస్తున్నారు. అలాగే మన శివాజీ గారు అలాగే లయా గారు వీళ్ళంతా హౌస్లోకి వస్తున్నారు. లయా గారు కాదు, ఓన్లీ శివాజీ గారు. ఇక నెక్స్ట్ నిధి గారు వస్తున్నారు. ఇక శ్రీముఖి అలాగే ప్రదీప్ వీళ్ళంతా హౌస్లోకి వచ్చి వీళ్ళని ఎంటర్టైన్ చేయబోతున్నారు. ఇదంతా జరగబోతుంది హౌస్లో. సో చూద్దాం, I hope ఎవరు బెస్ట్ అని డిజర్వ్ అని మీరు అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ట్రోఫీ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎవరైనా కానీ. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఐదుగురు కూడా కామన్ మ్యాన్స్ ఇద్దరున్నారు. సో మిగిలిన వాళ్ళు సెలబ్రిటీస్ అయినప్పటికీ కూడా ఇమ్మాన్యుయల్ జర్నీ చూసుకుంటే అంత స్ట్రగుల్స్, చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చిన మనస్తత్వం కలిగిన అబ్బాయి ఇమ్మాన్యుయల్. అలాగే టాస్కుల్లో ఇచ్చి పడేశాడు. సో మన ఫిజిక్, మన చూసేదానికి అపీరియన్స్ ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఎంటర్టైనర్ అనేవాళ్ళు ట్రోఫీ పొందుకుంటే అక్కడ అసలు చాలామంది సంతోషపడే వాళ్ళు ఉంటారు. సో తనకు అర్హుడనే చెప్పుకోవచ్చు. ఇక సంజనా గారి విషయంలో నిజంగా చిన్నపిల్లల్ని వదిలేసి వచ్చింది, అది కొంతమందికి నచ్చకపోయినప్పటికీ ఆమె మనసులో ఎంత బాధ ఉన్నా ఆమె ప్రూవ్ చేసుకోవాలనుకుని ఇన్ని స్ట్రగుల్స్ని ఫేస్ చేసుకుంటూ వచ్చిన దానికైనా ఆమె ట్రోఫీ పొందుకున్నా నిజంగా చాలా గ్రేట్గా ఉంటుంది. ఇక తనూజ గారు, సో ఆమె సినిమా అదే సీరియల్ హీరోయిన్గా చేసి సో ఆమె కూడా ఒక ఆడపిల్లగా ఎన్నో కష్టాలు అనుభవించే ఇక్కడకు రావచ్చు. సో కాబట్టి ఆమె ఊరికే ఏడవడం కానీ ఇవన్నీ మనకు ఒకవేళ నచ్చకపోయినా సో ఆమె స్వభావం అలాంటిది కాబట్టి ఆమె కూడా ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసుకుంది కాబట్టి ఆమె ట్రోఫీ పొందుకున్నా మంచిదే. ఇక కళ్యాణ్ అండ్ డెమాన్ పవన్, సో కామన్ మ్యాన్స్గా ఉండి ఒక ఆపర్చునిటీ దొరకగానే దాన్ని సద్వినియోగపరచుకొని వీళ్ళిద్దరు ఆడిన విధానం, అలాగే ఈ హౌస్లో ఉన్న విధానాన్ని బట్టి వీళ్ళిద్దరూ ఎవరు పొందుకున్న ట్రోఫీ మంచిదే. సో కాబట్టి ఎవరు డిజర్వ్ అయితే వాళ్ళు ట్రోఫీ పొందుకుంటారు. బట్ ఓట్లు కూడా ముఖ్యం కాబట్టి ఇక ప్రజల చేతిలోనే ఉంది ప్రతి ఒక్కటి కూడా. సో మీకు ఇష్టమైన వాళ్ళకి ఓట్లు అయితే వేసుకోండి, మిస్డ్ కాల్స్ ఇచ్చుకోండి, మీరు హ్యాపీగా ఉండండి, వాళ్ళని హ్యాపీగా ఉంచండి. అంతేకాని ఒకరిని ఒకరు బ్లేమ్ చేసుకుంటూ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఏంటి ఇలా చేశారు నా ఫ్యాన్స్ అని అనుకునే విధంగా కాకుండా, సో నా ఫ్యాన్స్ ఎప్పుడు నాకు తోడుంటారు అనే ఒక విధంగా వాళ్ళని గర్వపరిచే విధంగా మీరు కూడా కమెంట్స్ కానివ్వండి, ఏదైనా చేయండి. అంతేకాని ఎక్కువ మాత్రం ఆ ఫిజికల్గా వెళ్ళకండి, మీరు మెంటల్గా కూడా ఇబ్బంది పడకండి. వాళ్ళ కోసం మీరేదో రక్తాలు కార్చేసుకొని లేకపోతే ఏదేదో మాటలు అనేసి పక్కన వాళ్ళని ఇలా మాత్రం చేసుకోకండి. So that is a sincere request. So ఇక మీరైతే హ్యాపీగా ఇక ఒక్క రోజులోనే మనకు తెలిసిపోతుంది, ఎందుకంటే ఈ రోజుతో క్లోజ్ అయిపోతాయి ఓటింగ్ పోల్స్ అనేవి. ఇక సాటర్డే సండే ఇంకా ఫుల్ ఎంజాయ్, వాళ్ళు ఎంజాయ్గా ఉంటారు, ఇక మీరు కూడా ఎంజాయ్ అయితే చేసుకోండి. సో ఇక ఈ వీడియో అంతా నిజంగా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు కళ్యాణ్ ఏవి ఉంటుంది, అలాగే సంజన గారి ఏవి కూడా ఉంటుంది. ఈ రెండు ఏవీస్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. చూడాలి బిగ్ బాస్ ఏం మాట్లాడతారు అనేది. మీరు కూడా చూసేదానికి రెడీగా ఉన్నారు కదా.